అనగనగా ఆనందాపురం అనే గ్రామంలో ప్రజలంతా సంతోషంగా ఉండేవారు. అయితే ఒకరోజు వాళ్ళకి పెద్ద సమస్య వచ్చి పడింది. అదేంటంటే ఆ ఊళ్ళో వాళ్ళందరినీ ఓ దయ్యం వశపరుచుకోవాలని అనుకుంటుంది.
ఇంకేముంది, నా పొలంలో పంటను పండిస్తున్నాను, ఈ పంట తిన్న వాళ్ళందరూ నా వశమైపోతారు <laughs> అని అంటూ నవ్వుతుంది. అదేవిధంగా కూరగాయలను అమ్మడానికై ఆ గ్రామంలో బయలుదేరుతుంది ఓ వేషగత్తెలా.
దయ్యం సుజాత కూరగాయలని పండ్లని అమ్మడానికి ఓ ప్రదేశాన్ని ఎంచుకుంటుంది. అయితే అక్కడికి ముందుగా మీనా వస్తుంది. మీనా వచ్చి ఆ కూరగాయలను కొని రాత్రి వంటకై ఉపయోగిస్తుంది.
ఇక రాత్రి కావడంతో సుజాత రాత్రిలో దయ్యంలా మారిపోతుంది. ఇంటికి వెళ్ళడానికై ఓ చీకటి అడవిలో దారిలో నడుస్తూ వెళుతుంది.
ఆ రోజు రాత్రి మీనా వంట వండింది. ఆ వంటని తిన్న మన సోమయ్య చాలా ఆనందంగా ఉంటాడు. అదేవిధంగా భార్య మీనా పైన కూడా కోపంగా ఉంటాడు. ఏమైందండి ఈరోజు ఆనందంగా కోపంగా ఉన్నారు అని అంటుంది.
నాకే ఎదురు చెప్తావా అంటూ తంతూ కొడుతూ ఉంటాడు సోమయ్య మీనాకు. పాపం వద్దండి వద్దండి అని అంటుంది. పాపం మీనా ఎంత చెప్పినా వినకుండా తంతూ కొడుతూనే ఉంటాడు. అయిపోతుంది మొత్తం చాలా దెబ్బలు తిని ఏడుస్తుంది. ఇంకేముంది, మరుసటి రోజున సుజాత దయ్యం మంత్రం వేస్తుంది. ఆ మంత్రం ఎలా ఉంటుందంటే, ఏం లేని పొలంలో కూరగాయలు అదేవిధంగా పండ్లు పండుతాయి. ఇంకో రోజు అంటుంది, పండాయి పండ్లు, ఇంకేముంది ఇప్పుడు వస్తుంది మజా, చూద్దాం పద అంటుంది.
ఇంకేముంది, దయ్యం సుజాత ఇంటికి వెళ్ళిపోతుంది. అవును మజా వస్తుందన్నాం కదా, ఇక వెళ్దామా సుబ్బారావు ఇంట్లో ఏం జరుగుతుంది అని సుబ్బారావు ఇంటికి వెళ్ళి దయ్యం చూస్తుంది. సుబ్బారావు పెళ్ళానికి తిడుతూ ఉంటాడు. ఏమైంది అలా బొమ్మలా నిల్చున్నావేంది, దా కాళ్ళొత్తు, అదేవిధంగా ఇప్పుడు వండిన వంటలన్నీ మళ్ళీ ఒకసారి చెయ్యు అని అంటాడు. ఇప్పుడే అన్నం తిన్నాను, అన్నం తిని కూడా అంటూ ఉంటాడు పెళ్ళానికి. ఇప్పుడే కదా అండి అన్నం తిన్నారు, మళ్ళీ అన్నం తింటా అంటున్నారేంది అనగానే, ఏమే నాకే ఎదురు చెప్తావా అంటూ తంతాడు మనోడు. అంతట్లోనే పడి చాలా ఏడుస్తుంది. ఏమైంది ఏడుస్తున్నావు అని కౌగిలి మాట్లాడుతూ ఉంటుంది ఆమెకు. ఏమో
ఏమైందో ఏమో ఈ అమ్మాయికి చాలా బాధగా ఉంది. ఏమడిగినా చెప్పట్లేదేంటి అని మళ్ళీ అడుగుతూనే ఉంది. ఇక మన రజిత అంటుంది, నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే మా ఆయన ఇప్పటి వరకు నన్ను కొట్టలేదు, తిట్టలేదు. అలాంటిది నిన్న వంట వండిన తరువాత చాలా తిని నన్ను కొట్టాడు. అవునా, ఎందుకు కొట్టాడు? అలా జరగకూడదు కదా అని కౌగిలి అంటుంది. ఏమో అని మనసులో అనుకొని ఇక అంటుంది, దానికి ఓ పరిష్కారం వెతుకుదామా అని కౌగిలి మన రజితకు అంటుంది. రజిత అంటుంది, అవును, ఈ కూరగాయలు అమ్మే అమ్మాయి వల్లనే అయింది కదా, ఇక్కడే ఉండాలి కదా, ఆమె ఎక్కడికి వెళ్ళింది అని రజిత కౌగిలిని అడుగుతుంది. ఇక వెళ్దాం, మనం వెళ్ళి ఆమె సంగతి చూద్దాం, అప్పుడే మనకు దీనికి పరిష్కారం అనేది దొరుకుతుంది అని రజిత అండ్ కౌగిలిలు ఇద్దరు మనసుతో మాట్లాడుకుంటూ ఓ ప్లాన్ వేసుకుంటారు. ఆ ప్లాన్ వేసుకోగానే మరుసటి రోజున ప్రయత్నం చేస్తారు దయ్యం సుజాతని పట్టుకోవడానికి. ఆ విధంగా కూరగాయలు అమ్మిన తర్వాత ఎక్కడికో వెళ్తుందో అని చూస్తారు ఆ రజిత అండ్ కౌగిలి ఇద్దరు. ఇక ఆ దయ్యం ఇంట్లోకి వెళ్ళి ఇంటి బయట దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక మజా వచ్చింది కదా, ఇంకా మజాని చూడడానికి మనం చాలా ప్రయత్నాలు చేయాలి, అదేవిధంగా పంట పండించుకోవాలి మన మంత్రంతో అని అంటుంది. దీన్ని చూసిన రజిత, అవును, ఈ పంట వల్లనేనా, అయితే మనం ఆ పంట దగ్గరికి వెళ్ళి ఆ పంటని నాశనం చేస్తే చాలు, ఇది కూడా చనిపోతుంది అని అంటుంది. మరుసటి రోజున ఆ దయ్యం పొలంలో పంటను మళ్ళీ మంత్రం వేసి పండిస్తుంది. దీన్నంతా రజిత మరియు కౌగిలీలు ఇద్దరు చూస్తూ ఉంటారు. ఇదన్నమాట, ఇలా చేయడం వల్లనే మన భర్తలు మనల్ని కొడుతున్నారు అని రజిత మరియు కౌగిలీలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మన మంత్రం చేయడం కాగానే వెళ్దాం అని సుజాత దయ్యం అనుకుంటుంది. మాయమైపోయిన తర్వాత మన రజిత ఓ ట్రాక్టర్ని తీసుకొచ్చి ఆటోమేటిక్ ట్రాక్టర్తో ఆ పొలాన్నంతా దున్నేస్తుంది. పంట మొత్తం నశించిపోవడానికి సిద్ధంగా అవుతుంది. మొత్తం పంట నశించిపోగానే మళ్ళీ వస్తుంది ఆ దయ్యం. ఏంది మీరేం చేస్తున్నారు ఇక్కడ? ఇంత ధైర్యం మీకు, ఇదంతా చేయడం వల్ల మీరే చనిపోతారు అని అంటుంది. అంతట్లోనే ఆ దయ్యం పాపం చాలా ఏడుస్తుంది. ఎందుకో ఏమో తెలియదు, ఆ పంట వల్ల నశించిపోవడం ఖాయం అని అందరికీ తెలిసిపోయింది అనుకుంటా అనుకుంటూ ఆ దయ్యం మంటల్లో కాలిపోతూ చనిపోతుంది.
ఇక ముందులానే ఆనందాపురం ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా అందరూ ఎంజాయ్ చేస్తూ బ్రతుకుతుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.